ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును తెలంగాణ రాష్ట్రంలో వెంటనే అమలు చేయాలని మాదిగ జేఏసీ నాయకులు కోరారు. ఈ విషయంలో ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి ఈ నెల 23న నల్గొండ జిల్లా కేంద్రంలో మాదిగల ఆత్మీయ సమ్మేళనం నిర్వహిస్తున్నామని చెప్పారు. సోమవారం నల్గొండ పట్టణంలోని అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. మాదిగల ఆత్మీయ సమ్మేళనాన్ని విజయవంతం చేయడానికి సన్నాహకంగా విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేశామని చెప్పారు. ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు మాదిగలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. మందకృష్ణ మాదిగ పోరాట పటిమతో రిజర్వేషన్ ఫలాలను అందుకోబోతున్న తరుణంలో కొందరు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. రిజర్వేషన్ ఫలాలు భవిష్యత్ తరాలకు అందాలంటే వర్గీకరణ చేయాల్సిందేనని అన్నారు. నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం సారథ్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మాదిగలు పెద్ద సంఖ్యలో తరలిరావాలని కోరారు. మీడియా సమావేశంలో మాదిగ జేఏసీ నాయకులు కత్తుల జగన్ కుమార్, మైనం శ్రీను, కత్తుల తులసీదాస్, నాగుల నరసింహ, బకరం శ్రీనివాస్, బొజ్జ రాబర్ట్, పెరిక రమేష్, కందుల లక్ష్మయ్య, పెరిక అంజయ్య, గిరి, దాసరి జానయ్య, సైదులు, బొజ్జ శంకర్, బొజ్జ మధు, బొజ్జ సైదులు, కత్తుల సైదులు తదితరులు ఉన్నారు.
వర్గీకరణ విషయంలో గౌరవ సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి తీర్పుని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలనే ఉద్దేశంతో మరి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలనే భావనతో ఈ నల్లగొండ జిల్లా కేంద్రంలో మాదిగల ఆత్మీయత సమ్మేళన సదస్సుని ఈ నెల 23న నిర్వహించబడుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి నల్లగొండ నియోజకవర్గం, నల్గొండ పట్టణ స్థాయిలో ఈ యొక్క విస్తృత సమావేశం నిర్వహించబడింది. ఈ యొక్క విస్తృత సమావేశంలో ఆ యొక్క సమ్మేళనాన్ని విజయవంతం చేయడానికి మండల వారీగా మరియు పట్టణంలో వార్డుల వారీగా మాదిగ జాతికి సంబంధించిన మాదిగ ప్రతి బిడ్డ వారి యొక్క పిల్లల భవిష్యత్తు, బంగారు భవిష్యత్తు కొరకు ఈ యొక్క సభను, ఈ యొక్క సమ్మేళనాన్ని విజయవంతం చేసి ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి వెంటనే ఈ యొక్క మాదిగ రిజర్వేషన్ వర్గీకరణని అమలు చేసే విధంగా మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉందని మీ అందరికీ మనవి చేసుకుంటూ, ముఖ్యంగా ఈ యొక్క రిజర్వేషన్ ఫలాలు గౌరవ మందకృష్ణ గారి పోరాట ఫలితంగా సాధించుకున్న ఈ తరుణంలో మాల సోదరులు అడ్డుపడి వాటిని మనకు దక్కకుండా చేస్తున్నటువంటి ఈ సందర్భంలో మరి వాటిని ఎలాగైనా మనము ఆ యొక్క ఫలాలను మన పిల్లలకు వారి భవిష్యత్తుకు అందించాలనే తపనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మన యొక్క నకిరేకల్ శాసనసభ్యులు శ్రీ గౌరవ వేముల వీరేశం గారు వారి సారథ్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క సమ్మేళనాన్ని విజయవంతం చేయాలని అందరినీ కోరుకుంటున్నాను.
గత 26 సంవత్సరాలకెళ్ళి ఎంఆర్పిఎస్ కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ ప్రతి ఒక్క మాదిగ బిడ్డ చాలా సంవత్సరాల పోరాటం తర్వాత సుప్రీంకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు వారి తీర్పు వెలువరించారు.
తీర్పు ఆలస్యమైనా కానీ అందరికీ అనుకూలంగా వచ్చింది, ఎవరికీ వ్యతిరేకం కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన ఏంటంటే ప్రతి ఒక్కరికి రిజర్వేషన్ అందాలి. అలాంటి రిజర్వేషన్ అందినప్పుడే దేశం బాగుపడుతుంది, నా కులం బాగుపడుతుంది, నా పీడిత ప్రజలు బాగుపడతారని అంబేద్కర్ గారి కల అది. గౌరవ సుప్రీంకోర్టు ఆ కళని చాలా సంవత్సరాల నిరీక్షణ తర్వాత అయినా కానీ ఇప్పటికైనా కానీ వారి తీర్పు వెల్లడించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు 23వ తారీఖు నాడు జరగబోయే ఈ సభని ఉమ్మడి నల్గొండ జిల్లాకెళ్ళి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా యువత మీరే ముందుకు రావాలి. ఇదివరకు మేము పోరాటం చేసినాం, 26 సంవత్సరాలు అయిపోయింది అది. ఇప్పుడు వర్గీకరణ అమలు అయితానికి ఇంకో పోరాటానికి సిద్ధం కావాలి. అది సిద్ధమైనప్పుడే మీకే అది దక్కేది, ఆ ఫలాలు దక్కేది మీకే. అందుకే యువత స్వచ్ఛందంగా ముందుకు రావాలి.
జిల్లా కేంద్రంలోని ఎన్జీ కాలేజీలో జరపబోతున్నాం. దానికి ముఖ్య అతిథులుగా మన తెలంగాణలో ఉన్నటువంటి మాదిగ ఎమ్మెల్యేలు అందరూ హాజరవుతారు. అదేవిధంగా మనము ఎస్సీ వర్గీకరణ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో 30 సంవత్సరాల పోరాటంలో సాధించుకుంటే ఆగస్టు 1న ఇచ్చిన తీర్పును అగౌరవిస్తూ మన సీఎం రేవంత్ రెడ్డి గారు దాన్ని ఎస్సీ వర్గీకరణ అమలు చేయకుండా కమిటీ పేరుతో కాలయాపన చేస్తూ ఇలా మాదిగ ఉపకులాలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా మాలలకు తలొగ్గి ఎస్సీ వర్గీకరణ అంశంని పట్టించుకోకుండా ఇలా మాదిగలను మోసం చేస్తున్నారు. దానికి రాష్ట్ర ప్రభుత్వానికి నిరసనగా ఈ నెల 23న చేపట్టబోయే మాదిగ ఉపకులాల ఆత్మీయ సమ్మేళనం పెద్ద ఎత్తున జరగాలని, అదేవిధంగా మన మాదిగలు రాజకీయాల పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని రేపు జరగబోయే మాదిగ ఆత్మీయుల సమ్మేళనం భారీ ఎత్తున విజయవంతం చేయాలి. అదేవిధంగా ప్రతి మాదిగ బిడ్డ కూడా ప్రతి ఇంటి నుంచి ప్రతి అందరూ కూడా కదిలొచ్చి ఇలా సభను సక్సెస్ చేయాలి.
23న నల్గొండ కేంద్రంలో జరగబోవు మాదిగల ప్రజా ప్రతినిధుల ఆత్మీయ సమ్మేళనాన్ని జయప్రదం చేయడానికి మరి నల్గొండ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మాదిగ ఉద్యోగులు మరియు ఉపకులాల ఉద్యోగులు అందరూ కూడా హాజరై దీన్ని జయప్రదం చేయవలసిందిగా మేము మనవి చేస్తున్నాము.
మన నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశమన్న గారి ఆధ్వర్యంలో రేపు జరగబోయే 23వ తారీఖు జరగబోయే మాదిగల ఆత్మీయ సమ్మేళనానికి భారీ మెజార్టీ ప్రజలు, భారీ ఎత్తున మన మాదిగ జాతి ప్రజలు ఇంటికి తాళాలేసి పిల్ల పాపలతో రావాలని నల్గొండ ఎన్జీ కాలేజీలో జరగబోయే సభకు
కనగల్ల ఉన్నదాన్ని
కనగల్ మండలం మరియు తిప్పర్తి మండలం నల్గొండ కాన్స్టిట్యున్సీ నుంచి భారీ జనాలు సమీకరించాలని సందర్భంగా తెలియజేసుకుంటూ.
ఎక్కువ జనం.
సెలవు తీసుకుంటున్నాం.
విషయం ఏమిటంటే, ABCD వర్గీకరణ గత 30 సంవత్సరాల నుంచి మన మందకృష్ణ మాదిగ అన్నగారు తనతో పాటు ఇక్కడ ఉన్న పెద్దలు, సోదరులు, సోదరిమణులు నల్లగొండ జిల్లా కాకుండా యావత్ తెలంగాణ నుండి 30 సంవత్సరాల నుంచి మనం పోరాటాలు చేస్తూనే ఉన్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటి వరకు దాన్ని వెలుగులోకి రానియకుండా సుప్రీంకోర్టు తీర్మానం వచ్చినా కానీ గత 10 సంవత్సరాల నుంచి ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ABCD వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్మానం ఇచ్చినాక కూడా రిజర్వేషన్ కాకుండా అనగదొక్కాలని అనగదొక్కే ప్రశంసన నుంచి మన మాదిగ ఉపకులాలు అందరము కలిసి కట్టుకొని రేపు జరగబోయే 23వ తారీఖున మాదిగ ఆత్మీయ సమ్మేళనము సభను గల్లీ నుంచి ఢిల్లీ దాకా మాదిగ ఉపకులాల చప్పుడు వినిపిస్తూ మాదిగ ఉపకులాలకు ABCD వర్గీకరణ అమలు చేసి ఇంప్లిమెంట్ అయిన దాకా మనం 23వ తారీఖు జరిగే సభలు కాకుండా మాకు ABCD వర్గీకరణ అయిన దాకా మేము పోరాటం చేస్తామని తెలుపుతున్నాం.
ఈ నెల 23న మాదిగల ఆత్మీయుల సమ్మేళనం జరుగుతుంది. ఈ సమ్మేళనానికి మరి మాదిగ ఎమ్మెల్యేలు కూడా హాజరవుతూ ఉన్నారు. ఎంఆర్పిఎస్ చేస్తున్న 30 సంవత్సరాల ఉద్యమం కీలక ఘట్టానికి చేరుకుంది. మరి అంతిమ విజయము మాదే అనే ఉద్దేశంతో సుప్రీంకోర్టులో కూడా మరి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ డైరెక్షన్ ప్రకారము రేవంత్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ అమలు చేయడానికి మేము ముందు వరుసలో ఉంటామని నిండు అసెంబ్లీలో కూడా తెలియజేయడం జరిగింది. మరి అయినా కూడా ఇప్పుడు గ్రూప్ 1, గ్రూప్ 3, గ్రూప్ 4 ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఆ ఎగ్జామ్స్ ముందు మేము ఆర్డినెన్స్ తెస్తామని మరి అసెంబ్లీలో అనౌన్స్ చేయడం జరిగింది. మరి ఆర్డినెన్స్ వచ్చినాకనే ఉద్యోగ నియామకాలు చేపట్టాలని మరి ఎంఆర్పిఎస్ పరంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. 23 తారీఖు జరగబోయే మాదిగల ఆత్మీయుల సమ్మేళనానికి పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలలో ఉన్న మాదిగలు మరియు అన్ని సంఘాల్లో ఉన్న మాదిగలు అందరు ఏకమై నల్లగొండలో జరిగే 23 తారీఖున జరిగే కార్యక్రమాన్ని వేల సంఖ్యలో మరి కని విని ఎరగని రీతిలో మరి విజయవంతం చేయడానికి మేమంతా సమాయత్తం అవుతున్నాము. మీరు గ్రామాలకు, పట్టణాలకు వెళ్ళిపోయి ప్రతి గ్రామం నుండి, ప్రతి ఇంటి నుండి అందరినీ తరలించడానికి మేము ఒక సైనికులుగా పనిచేయడానికి మరి మేము ఈ రోజు నుంచే మరి బయలుదేరుతూ ఉన్నాం.